Kusumahara Kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. వజ్ర వినిర్మిత కవచము. బిడ్డలకు బిడ్డలకి మరీ చిన్న వయసులో అంటే హాయిగా ఆడుతూ పాడుతూ అల్లరి చేష్టలతో తిరిగే అమాయకపు వయసులోనే విద్యాభ్యాసం ప్రారంభం చేస్తాం. అందుకు కారణం ఏమిటి? అప్పటి నుంచి మొదలు పెడితేనే చదువు అబ్బుతుంది. చదువు విషయంలో అంత చిన్నతనం నుంచి ప్రారంభం చేయటం ఎంత అవసరమో భక్తి విషయంలో కూడా అంత చిన్నతనం నుంచే ప్రారంభం అవసరమని ఒక్క మారుగా నిశ్చయం చేసుకున్నాం. బాల్యం యవ్వనం అంతా వృధాగా పోగొట్టుకొని వృద్ధాప్య దశలో భక్తి సాధన మొదలుపెట్టితే ఆ సాధనని ఎంతవరకు కొనసాగించటం జరుగుతుంది? చిన్నతనంలో ఏమాత్రమూ అల్ అబ్బని విద్య ఆ తరువాత అసలు రాదు అని అంటూనే ఉంటాము కదా. ఇది కూడా అంతే. నామం చేయటం అనేది ఒక్కటే ఈ కలియుగంలో తరుణోపాయం అని అందరికీ తెలుసు. వార్ధక్య దశలో ఇంకా నామస్మరణ సాధన మొదలుపెట్టి ఎంతమంది రాత్రింబవళ్ళు నామం చేయగలుగుతున్నారు? ఎవరో దాకా ఎందుకు, మనం రాత్రింబవళ్ళు నామం చేయగలుగుతున్నామా? హరప్రభువు దాదాపుగా ప్రతి లేఖలో అహర్నిశలు నామస్మరణలో మునిగి ఉండండి అని చెప్తున్నాడు. ఆ ఒక్క బోధ ఆచరణలోకి రావాలంటే, అందులోనూ రాత్రులు తెల్లవారులు కలల్లో కూడా నామస్మరణ జరగాలంటే అంత అంతటి స్థితి ముసలి దశలో మొదలు పెడితే వస్తుందా? చిన్నతనం మంచి వయసు రోజులలో మనం ఏ మాయని పోగు చేసి పొందుపరుచుకొని ఉన్నామో ఆ గుట్టల లెక్కలో ఉన్న మాయ ఒక్క మారుగా తొంగి తొలగి నామస్మరణ రాత్రిళ్ళు రాత్రింబవళ్ళు జరగటం ఏమాత్రం సంభవమవుతుంది? కాబట్టి ఈ సాధన కూడా విద్యాభ్యాసంలా చిన్నతనం నుంచే మొదలు కావాలి. నామ సాధన, భక్తి సాధన బిడ్డల వయసుతో పాటుగా పెరుగుతూ రావాలి. అప్పుడు వృద్ధ దశలో ప్రభువు చెప్పినట్లు రాత్రింబవళ్ళు నామం చేసే స్థితి కలగాలి. అయితే ఆ నామస్మరణ విలువ, దాని ఆవశ్యకతని ముందు తల్లిదండ్రులు బాగా అర్థం చేసుకోవాలి. బిడ్డల జీవితాలని ప్రాపంచిక బాధలు అనగా భవరోగంలో పడనీయకుండా కాపాడి సర్వానికి అధికారి అయిన భగవానునికి అర్పణ చేసేది నామస్మరణయే అన్న విషయము తల్లిదండ్రులకు బాగా నాటుకోవాలి. అప్పుడు వారు స్వయంగా ఆచరిస్తూ బిడ్డలకి నేర్పాలి. విమల తల్లి చెప్తోంది, వృద్ధ వయసులో ప్రభుని భజించే కంటే చిన్న వయసులోనే ప్రభుని ప్రభు ప్రేమని సంపాదించి ఇంకా సంసారంలో పడితే సంసార భారరూపమై బద్ధం చేయదు.
అమ్మ చెప్పిన మాటల్ని లోతుగా ఆలో ఆలోచించి చూద్దాం. చిన్నతనంలోనే చదువు బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించుకుని సంసారం ఏర్పరచుకొనాలన్నది మనందరికీ తెలిసింది. కానీ అంతకంటే అవసరమైంది చిన్న వయసులోనే బాగా సాధన చేసి అపురూపమైన ప్రభు ప్రేమని సంపాదించుకొని సంసారంలో పడితే ఇంకా సంసారంలో వచ్చే ఎగుడు దిగుడులు, బాధలు, సుఖాలు, కష్టాలు ఏవీ కూడా మానవుని బద్ధం చేయవు. కేవలం ఏ స్థితిలోనూ ప్రభువునే తోడు చేసుకుని ప్రభుని అండదండలతో ప్రభుని కనుసన్నలలో జీవిస్తూ ఉంటే ప్రాపంచిక మానవులందరికంటే మించి అలౌకిక సుఖశాంతి ఆనందాలు అనుభవిస్తూ జీవించవచ్చును. ప్రపంచంలో ఉన్న సర్వం సర్వం కంటే మించి ముఖ్య అవసరమైంది ప్రభునామం. జీవితంలో ఎవ్వరూ ఒంటరిగా జీవించలేరు. తోడు కావాలి. ఎవరిని తోడు చేసుకోవాలి? సంసారంలో దేనిని చూచినా అస్థిరమే, అశాశ్వతమే. ఈ అస్థిరమైనదే మనకు తోడా? స్థిరం శాశ్వతమైంది మనకు తోడా? దేనిని మనం తోడు చేసుకోవాలి? నిత్యం మనని కనిపెట్టుకొని వదలకుండా కాపాడుతూ శాశ్వతంగా ఉండే ప్రభువునే మనం తోడు చేసుకోవాలి. ఈ తోడు యొక్క విలువ కనుక అర్థమైతే ఎవ్వరూ సంసార సంబంధమైన వారిని తోడుగా ఎంచుకోరు. సంసారంలో ఉన్న ప్రభువునే తోడని నమ్ముకుంటారు. నీకోసమే నేనున్నాను, నీ సంతోషమే నా సంతోషము అంటూ మనల్ని ఉద్ధరిస్తూ ఈ లోకంలో కాపాడటమే కాదు, మనలను వెంట పెట్టుకొని తన సన్నిధి సుఖానందాలనిస్తూ తన ధామంలోకి చేర్చుకునేవాడే ప్రభువు. ఇంతకంటే పెద్ద తోడు ఏముంది? ఈ తోడు మన ప్రాణాలకి తోడు. అసలు జగత్తంతా ఎందుకు ఇలా తయారైందంటే బిడ్డలని కనిపెంచే తల్లిదండ్రులకు నామస్మరణ అంటే ఏమిటో, ప్రభుని తోడు ఏమిటో, ప్రభుని వల్ల లభించే సుఖానందాలేమిటో తెలియదు. అక్కడ పుట్టిన లోపం వల్లనే ఇలా తయారైంది మన స్థితి. ఒక యుద్ధరంగంలోకి పోయే వ్యక్తి శరీరానికి కవచం ముందుగా ధరిస్తాడు. ఏ దెబ్బ కూడా తగలకుండా బాధించకుండా ఉండటానికే కవచం ఏర్పడింది. అలాగే పసితనం నుంచే నామస్మరణని బాగా చేస్తూ మంచి యుక్త వయసు వచ్చేసరికి రాత్రింబవళ్ళు నామం జరిగేటట్లు బిడ్డలకి తర్ఫీదిస్తే ఆ నామం బిడ్డలకి వజ్ర వినిర్మిత కవచం అవుతుంది. అదే సీతారామయ్య నాన్నగారు రాశారు. నీదు kusumaharaspritualdevotional నామము వజ్ర వినిర్మిత కవచమ్మోయి బాబా అని. ప్రభుని నామం మనకి ప్రభుని ఎడల ప్రేమను అందిస్తుంది. ఆ ప్రేమ వల్ల ప్రభువే ప్రభు ప్రేమానందాలు అనుభవమై అందులో లీనమైన వారి అదృష్టం ఏమని చెప్పాలి?
ప్రభునిలో లీనమైన మనసులకి సంసారంలో ఏదేని ప్రభావము తగలదు అని విమల తల్లి చెప్తోంది. అంతకంటే కావలసింది ఏముంది? జగత్తులో ఏది వెంట వస్తుందో, ఏది అసలైన ధనమో ఆ ప్రభుధనాన్ని ఆది నుంచే అందుకొని చిట్ట చివరి వరకు ప్రభునిలోనే లీనమైతే ఇంకా కొరత ఏముంది? ఇందుకోసం మనం ముందు నామస్మరణని అనవరతం చేయాలి. మనం ఎరిగి ఉన్నదే కదా, మనం చేసే పను పనులనే మన బిడ్డలు అనుసరిస్తారు. కనుక మనం నిత్యం నామం చేస్తూ నామం యొక్క విలువని, ప్రభుని లీలా విశేషాలని, ప్రభుని గుణగానాన్ని స్మరిస్తూ ఉంటే బిడ్డలు పసితనం నుంచే అనుకరిస్తారు. ఒక రకంగా బిడ్డలకి తొలి గురువులు తల్లిదండ్రే. శ్రీ హరప్రభువు వామాచార్యునికి రాసిన లేఖలో ఇలా ఉంది. తను కుమార్తె స్వరూప, సోదరుడు సోదరుడు ఝిటి వంటి గొప్ప ఔన్నత్యం కలవారు. వారిని విధి మధ్యలో పడేసి జనన మరణ చక్రంలో త్రిప్పకండి. మరుత్రోవగా మధుర కృష్ణ మంత్రంలో వారికి జన్మ పొడవునా శాంతిదానం చెయ్యండి. ఆహా, గొప్ప ఔన్నత్యం కలవారు, గొప్ప సరళ స్వభావులు. బాబా, మంచి పంట పండుతుంది. అయితే ఇతరులను విశ్వసించి వదిలితే పంట అంత చక్కగా ఉండదు. రైతు స్వయంగానే చేసుకోవాలి. నా అభిప్రాయం ఇదే, నివేదించుకుంటున్నాను అని రాశారు. పై పై ప్రభు బోధని బాగా మననం చేసుకుందాం. ఈ జగత్తులో మనకు దక్కవలసిన ధనధాన్యాలు, సుఖ సంపదలు వద్దన్నా మనకి వస్తాయి. ఇక్కడ జరగవలసిందేదో జరిగే తీరుతుంది. ఇక దాన్నే ముఖ్యం చేసుకుంటే పైన ప్రభువు చెప్పినట్లు బిడ్డలని విధిపాలు చేసి జనన మరణ చక్రంలోకి తోసివేయటమే జరుగుతుంది. ఏముంది? ధనం సంపాదించటం, సంసారాన్ని పెంచేయటం, సుఖాలు దుఃఖాలు అనుభవిస్తూ భవవ్యాధి వాతపడి చావటం, మళ్ళీ పుట్టటం, ఇలా ఎన్ని మార్లు జరిగిందో, ఇంకెన్ని మార్లు జరగాలో. ఇంతే. ఇంకా ఈ ప్రపంచానికి బంధించుకుపోవటం. మరి ఈ బంధనం వదులై, ఇంకా బాగా వదులై ఊడి ప్రభు పాదపద్మాలలో పడాలంటే నామస్మరణని స్వయంగా చెయ్యాలి. అయితే ఈ ప్రపంచ ప్రభావం మన బిడ్డల మీద పడక మానదు. ఆ దారినైనా మాయా ప్రభావానికి బిడ్డలు లొంగిపోతారు.
ఆ విషయంలో కేవలం ప్రభువునే ప్రార్థిస్తూ వారికి నీపై దృష్టిని తొలగనివ్వకు తండ్రి అని వారు నీ ఎడల భక్తి శ్రద్ధలను పెంపొందించుకుంటూ జీవించాలని వేడుకుంటూ మనం బాగా పట్టుదల దీక్ష నిలిపి నామం చేయాలి. సాంసారిక సంబంధమైన కబుర్లు కాక ప్రభుని గుణలీలా విశేషాలనే చెప్పుకోవాలి. బిడ్డలకి అవే చెప్పాలి. ఇది ఎవరైనా చేస్తారు, లేక దానంతట అదే వస్తుందిలే అనుకుంటే ప్రభువు చెప్పినట్లు పంట బాగా రాదు. రైతు స్వయంగానే పొలం దున్ని పంట పండిస్తే మంచి పంట పండుతుందని ప్రభువు చెప్పినట్లే చేయాలి. బిడ్డలకు మనమే మంచి తర్ఫీదుని ఇవ్వాలి. పరిపూర్ణంగా నామం చేయిస్తూ ప్రభు ప్రేమలో వారు లీనం కావటం చూడాలి. మన బిడ్డలు అభివృద్ధి పదంలో ఉన్నారు అనుకొని తృప్తి పడాలి. మన ధర్మం నెరవేర్చామన్న సంతోషంతో కన్నుమూయాలి. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.